గత ఐదు సంవత్సరాలుగా మనం చూసినట్టయితే మా ఉపాధ్యాయుల కృషి మా ప్రధానోపాధ్యాయులు మా విద్యాశాఖ మండల అధికారుల కృషి వల్ల మరి ఈ రోజు ఐదేళ్లలో ఎప్పుడు చూసినా సిద్దిపేట జిల్లా అయితే ఫస్ట్ ప్లేస్ లో ఉంది లే సెకండ్ ప్లేస్ లో ఉంది ఈ సందర్భంగా నేను ప్రధానోపాధ్యాయులను ఉపాధ్యాయులందరినీ ఈ జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా ఇకపోతే ఇవాళ ప్రభుత్వము కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నారంటే మేము స్కూళ్లన్నిటికీ ఉచిత కరెంటు ఇస్తామన్నారు పారిశుద్ధ్య సిబ్బందిని కూడా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు నేను ఈ సందర్భంగా అన్ని స్కూళ్ల పక్షాన రాష్టం పక్షాన ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే అన్ని స్కూళ్లకు పారిశుద్ధ్య సిబ్బందిని అందించాలని ఉచిత కరెంటు జీవో కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా అదేవిధంగా గతంలో మీరు ఇరవై ఐదు వేల మందితో డిఎస్సి నిర్వహిస్తామని ఇరవై ఐదు వేల ఖాళీలు నింపుతామని చెప్పి మీరు హామీ ఇచ్చి ఉన్నారు కానీ నోటిఫికేషన్ చూస్తే పదకొండు వేలకే ఇచ్చారు ఇరవై ఐదు వేల ఉన్నాయి ఇరవై ఐదు వేల మందితో డిఎస్సి ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో ఉపాధ్యాయ ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అదేవిధంగా ఈరోజు విద్యా భరోసా కింద నిధులు వాడుకోండి జిల్లాలో ఏమైనా అందుబాటులో ఉన్న నిధులు వాడుకోండి అన్నది తప్ప ప్రభుత్వం నుంచి ఇవ్వకపోవడం వల్ల చాలా జిల్లాల్లో కూడా పనులు ముందుకు పోనటువంటి పరిస్థితి కూడా ఉంది ప్రభుత్వం ఇలా స్కూళ్లను వెంటనే మరి మరమ్మతులు వర్షాకాలము తాత్కాలిక మరమ్మతులు గాని ఎక్కడెక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా యుద్ద ప్రాతిపదికన జరిపించి ఈ పాఠశాలల నిర్వహణ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని